హాయ్ అండి. అదిగోండి స్వామికి కార్తీక మాసంలో నగరేశ్వర స్వామి గుడిలో శివుడికి అభిషేకం చేస్తున్నారు చూడండి. తేనె, పాలు, పంచదార, పంచామృతాలతో అయ్యగారు అభిషేకం చేస్తున్నారు. చాలా బాగా చేస్తారండి పూజలు. కార్తీక మాసం నెల మొత్తం మాకు పండగలాగే ఉంటుంది. మేము వీరశైవులం కదా, అసలు ఖచ్చితంగా శివ పూజ రోజు చేసుకోవాల్సిందే. శివాలయానికి వెళ్ళి దీపం పెట్టి రావాల్సిందే మా వాళ్ళంతా. అదిగోండి చూడండి, అయ్యగారు బాగా పూజ చేస్తున్నారు చక్కగా, చాలా బాగా. పంచామృతాలు, పంచదార, తేనె, పాలు, పెరుగు అన్నిటితో పూజ చేసి మనకు ఆ తీర్థం ఇస్తారు. చాలా బాగా చేస్తారండి అయ్యగారు. నగరేశ్వర స్వామి, స్వామి పేరు శివాలయంలో నగరేశ్వర స్వామి అంటారు. చాలా బాగా చేస్తారు. పోతే మీకు ఒక మంచి మాట అండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మనం గుడికి వెళ్తాం కదా స్వామికి, అంటే మీరు తప్పుగా అనుకోవద్దు, అన్నీ తీసుకెళ్తాం. కొబ్బరికాయ స్వామివారికి, పాలు, పెరుగు, మన నెయ్యి అన్నీ తీసుకెళ్ళి అభిషేకం చేయించుకొని అంత ప్రశాంతంగా పూజ చేయించుకుంటాం కదా. కానీ బయట వచ్చేసరికి అడుక్కునే వాళ్ళు ఉంటారు కదా, అదే ఏదన్నా మన కోసం హెల్ప్ చేసి బయట కూర్చొని ఉంటారు కదా, కనీసం వాళ్ళకి ఒక రూపాయి 2 రూపాయలు కూడా వేయకుండా కొంతమంది చీదరించుకొని పక్కకు పక్కకు వెళ్ళిపోతారు. అలా చేయొద్దండి. మనం దేవుడికి ఎంత చేస్తున్నామో వాళ్ళకు కూడా ఒక 5 రూపాయలు, 10 రూపాయలు, రూపాయి వేస్తే సంతోషం కదా. అట్లా చేయండి. అలా వాళ్ళని చీదరించుకొని పక్కకు తొలగి వెళ్ళిపోవద్దు. మనం ఖచ్చితంగా గుడికి వెళ్ళేటప్పుడు చిల్లర పెట్టుకోండి ఒక 5 రూపాయలు. స్వామివారికి పూజ చేయించుకున్నాక బయటకు వచ్చాక ఒక్కళ్ళకన్నా మన హెల్ప్ చేస్తే ఆ 5 రూపాయలు 10 రూపాయలు వాళ్ళకు ఉపయోగపడతాయి కదా. అలా చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేనైతే అలాగే చేస్తాను, మీరు కూడా అలాగే చేయండి. అదిగోండి మాకు వీరభద్రుడు పళ్ళెం పెడతారు, చాలా బాగుంటుందండి. ఖడ్గాలు చదువుతారు. అలా గుమ్మడికాయ తీసుకొని తిరుగుతుంటే అయ్యవారు ఆ గుమ్మడికాయని కట్ చేస్తారనమాట. ఖడ్గాలు చదువుతూ, ఖడ్గాలు కూడా చాలా బాగుంటాయి. అసలు చదివేటప్పుడు అయితే ఒళ్ళు జలదరిస్తుంది. శరభ శరభ అని చదువుతారు. వీరభద్రస్వామి బాగా ఉగ్రరూపం అన్నమాట ఆయన. మాకు ఎవరికైనా వీరభద్ర స్వామి పళ్ళెం ఉంటుంది. అబ్బాయిలు ఉంటే ఖచ్చితంగా పళ్ళెం పెట్టుకోవాల్సిందే. కర్ణాటక సైడ్ అయితే అమ్మాయిలకు కూడా పెడతారు, మన ఆంధ్రాలో అయితే అబ్బాయిలకే పెడతారు. అబ్బాయి ఉంటే ఖచ్చితంగా ఆ ఇంట్లో ఎంతమంది ఉన్నా ఫస్ట్ అబ్బాయికో లాస్ట్ అబ్బాయికో వీరభద్రుడి పళ్ళెం పెట్టాల్సిందే కంపల్సరీ. చాలా బాగా చేస్తారండి వీరభద్రుడి పళ్ళెం, చాలా బాగుంటుంది. నారసాలని ఇట్లా కుచ్చుకుంటారనమాట ఖడ్గాలు చదువుతూ. నారసాల అసలు అసలు చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా చూసారా? ఖచ్చితంగా చూడకపోతే మీ ఊర్లో వీరశైవులు ఉంటే వెళ్ళి చూడండి. మాకైతే బాగా చేస్తారు, చాలా సంబరంగా చేస్తారు. చేసి ఈరోజు పొద్దుటి నుంచి ఉపవాసాలు ఉండి మరుసటి రోజు భోజనం చేస్తారు. నైట్ అంతా ఏమీ తినరు, ఉపవాసమే ఉంటారు. లైట్గా సాయంత్రం టిఫిన్ చేస్తే చేస్తారు. మా వైపు అయితే కృష్ణా జిల్లా వైపు అయితే టిఫిన్ చేస్తారు. గుంటూరు సైడ్ అయితే టిఫిన్ కూడా చేయరు, ఉపవాసం ఉండి పాలు పళ్ళు తీసుకుంటారు. తెల్లారి స్వామిని వరం అడిగి తర్వాతనే భోంచేస్తారు. ఈరోజు పొద్దుటి నుంచి మరుసటి రోజు పొద్దున్న దాకా ఉంటారనమాట. చాలా బాగా చేస్తారండి. పళ్ళెం అంటేనే, వీరభద్రుడి పళ్ళెం అంటేనే చాలా బాగుంటుంది, చాలా సంబరంగా ఉంటుంది. అయ్యవార్లు చాలా బాగా చదువుతారు ఖడ్గాలు. మామూలు వాళ్ళు కూడా నేర్చుకొని చదువుతారు. చాలా బాగుంటుందండి. గుడి టెంట్ వేసారు చూడండి. కొత్తగా పెళ్ళైన జంట అయితే స్వామివారిని వరం అడుగుతారనమాట. అది పత్రి పడితే ఆయన మనకు వరం ఇచ్చినట్టు, పడకపోతే మళ్ళీ స్నానం చేసి అంటు తగిలిందని మళ్ళీ స్నానం చేసి వచ్చి కూర్చోవాల్సిందే. ఎవరైనా సరే అలా చేయాల్సిందే. దేవుడికి గట్టిగా దండం పెట్టుకోవాలన్నమాట మనం, మాకు వరం ఇవ్వండి స్వామి అని. అలా అయితే ఎమ్మటే పడిద్ది. మా చెల్లెళ్ళు, మా మరిది, మా చెల్లిని ఇచ్చినప్పుడు మా మరిదోళ్ళు కూడా పళ్ళెం పెట్టుకున్నారు. అందరూ పెట్టుకుంటారండి వీరభద్రస్వామి పళ్ళెం. ఓకేనండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.